జై బీసీ, జై బీసీ.
రేపు తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే బీసీ బంద్ మరి బీసీ సంఘాలన్నీ కలిపి ముక్త కంఠంతో పిలుపునిచ్చాయో మరి దానిని సక్సెస్ చేయవలసిందిగా మరి కుత్బుల్లాపూర్ బీసీ సంఘం తరఫున మరి ఇక్కడ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి ప్రభుత్వం ప్రకటించి మళ్ళీ వాళ్ళే వాళ్ళ అనుయాయుల ద్వారా కోర్టులో కేసులు వేపించి మరి దాన్ని ఏదైతే వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారో మరి బీసీ సంఘాలన్నీ కూడా మరి ఎస్సీ ఎస్టీ సంఘాల మద్దతుతోటి మరి రేపు పిలుపునిచ్చాయి. మరి ఆ బంద్ని సక్సెస్ఫుల్గా చేయవలసిందిగా మన కుత్బుల్లాపూర్ బీసీ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తాం.
జై బీసీ, జై బీసీ.